Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి గిరిజన బాలికల గురుకుల పాఠశాల విద్యార్థులు సోమవారం రోడ్పై బైఠాయించి ఆందోళన చేపట్టారు. తాము తినే అన్నంలో పురుగులు వస్తున్నాయని ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం లేదని ఆరోపించారు. అధికారుల హామీతో విద్యార్థులు ఆందోళన విరమించారు. కామారెడ్డిలో అదనపు కలెక్టర్ విక్టర్ స్పందించారు. విద్యార్థుల సమస్యను త్వరగా పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
డోర్స్ ఉన్నాయి, వాష్రూమ్ డోర్స్ లేవు, డోర్ లేదు, మళ్ళీ ఫ్యాన్లు లేవట పిల్లలకి. లాస్ట్ ఇయర్ ఇక్కడ ఎంతమంది ఫెయిల్ అయ్యారో అందరికీ తెలుసునట.
ఎవరో పార్టీ
సరే, ఎవరో సంథింగ్ మనకు సంబంధం లేదు, కానీ ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్సే కదా. అంటే ఇప్పుడు పిల్లలకి బిల్స్ వస్తలేవు అని వాళ్ళకి చెప్పచ్చు. టెండర్ ఇప్పుడు ఎవరైతే ఫుడ్ అయితే మెయింటైన్ ఎవరైతే కాంట్రాక్టర్ ఎవరు ఉన్నారో తెలియదు, కానీ బిల్స్ వస్తాయి.
చెప్పండి, సీట్లు ఇవ్వకపోతే వైరల్ చేస్తాం, వీడియోస్ చేస్తాం, హల్చల్ చేస్తాం అంటే అవన్నీ బంద్ చేసుకోమని చెప్పండి. కొంతమంది పేరెంట్స్
సీట్లు పైనుంచి వస్తాయి, సీట్లు ఎక్కడ వస్తాయి?
సార్, ఇక్కడ సీటే లేదు. వన్ వీక్ క్రితం ఒక పేరెంట్ వచ్చి అమ్మాయిని నొక్కేసి వెళ్ళిపోయారు. అసలు అమ్మాయికి ఇక్కడ సీటే లేదు. ఎట్లియో ఇది నా స్కూల్, ఇప్పుడు వీడియో తీస్తా వైరల్ చేస్తాను.
చేయనీయండి.
9 గంటల రాత్రి కూడా మమ్మల్ని హెరాస్ చేయడం, చెప్పు తీసుకొని కొడతారట మీరు మమ్మల్ని.
ఏదొస్తే అది ఎందుకు మేడం? మీకు ఇబ్బంది ఉంటే,
ఎందుకు కొడతారు మీరు చెప్పులు తీసుకొని?
కాదమ్మా,
మీకు కూడా ఇబ్బంది ఉంటే మేడం, మీకు ఇబ్బంది ఉంటే కూడా చెప్పాలి మేడం మాకు.
అసలు నాకు అర్థమే కాదు. అవే సార్, ఇప్పుడు చాలా ఇలాంటి ఇష్యూసే ఇప్పుడు ఇట్లా
ఇప్పుడు
ఇది ఎంట్రన్స్ ద్వారా వస్తున్నారు వీళ్ళు.
జరగడానికి కారణాలు కొన్ని.
పేరెంట్స్
మీకు
మాకు కూడా ఉంటారు సార్ పిల్లలు.
తీసుకోవడానికి లేదు, ఎవరు తీసుకోరు.
మేము కూడా అన్నీ వేసుకొని వస్తాం. మా పిల్లల్ని వదిలేసి పిల్లల కోసం పనిచేస్తాం మేము.
ఇప్పుడు మేడం, మీకు కూడా ఇబ్బంది ఉంటే చెప్పండి మేడం,
వాళ్ళు కొట్టాలని మేము ఎప్పుడు
ఇప్పుడు
మా ఖరాబ్
అనుకోలేదు.
అట్లాంటి ఎవరన్నా ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు చెప్పండి.
చేస్తాము, చెప్పండి మేడం.
ఇప్పుడు యూత్ లీడర్
చెప్తానే ఉంటాం సార్. నేను మీటింగ్ పెడతా అంటే కూడా ఇలా పేరెంట్స్ వాళ్ళ నాన్న వాళ్ళు ఉంటారు.
మేడం, పిల్లలు వేరేలా చెప్తున్నారు మేడం, బయట వేరేలా చెప్తున్నారు.
నైట్ 10:30 వరకు ఉన్నారు సార్ స్కూల్ దగ్గర parents full drink చేసి వచ్చి.
నేను కూడా వచ్చి విజిట్ చేసిన, last year 2 టైమ్స్ వచ్చి విజిట్ చేసిన. మీరు లేరు ఒక రోజు, ఒక రోజు ఉన్నారు.
ఆ రోజు ఎమ్మెల్యే మీటింగ్ ఇక్కడ ఉంది.
అప్పుడు ఏం చెప్పలేదు పిల్లలు.
మన బస్ స్టాండ్ ఓపెనింగ్ ఉంది సార్.
అప్పుడు చెప్తే అప్పుడే అడుగుతుండే మేడం, ఇది ప్రాబ్లం ఉందంటే మేడమే చెప్తుండే.
ఒక పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడ రావడం లేదు. వాళ్ళు ఫుల్ బందోబస్తు ఉన్నారు.
అసలు నేనే పిల్లలతో
నైట్ 10:30 వరకు సార్.
అప్పుడు లేదు మేడం, ఇప్పుడు ఉందని చెప్తున్నారు.
అమ్మాయిలను పేరెంటే కొట్టడము, సీట్ ఎందుకు ఇవ్వాలని ఇట్లా వాళ్ళ బ్యాగ్
అదే టైం తీసుకోండి మేడం, టైం తీసుకోండి,
రాత్రి 9, 10కి పిల్లలు
మేము ఆ లాస్ట్ మూమెంట్ చూసి వీడియో సార్.
టైం తీసుకోండి
10:30 వరకు అందరు అమ్మాయిలు ఉంటారు.
హరాస్మెంట్ మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం
మేడం.
వాళ్ళ పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, మేము ఉంటాం సార్.
కాదు. సీట్ ఇవ్వకపోతే నిన్ను హరాస్ చేస్తే ఇప్పుడు వీడియో వైరల్ చేస్తా అంటాడు.
అంత రాత్రి
చేయనియండి, ఏమవుతుంది?
చెయ్యని అంటే ఎట్లా సార్?
అరే చేయనియండి, ఏమవుతుంది?
నాకు ఒక్కదానికి ఇబ్బంది అయితే ఏం కాదు. ఇప్పుడు నా వల్ల నా పిల్లలు
ఏమవుతుందండి?
మళ్ళీ ఫుల్ డ్రింక్ చేసి రావడం సార్ అంత రాత్రిలో కూడా.
సరే.
పనికిరాని అది తీసుకొచ్చి పెడుతుర్రు. అన్ని బస్తాలు ఉన్నాయి, తీసుకురాలేదు మరి పెడుతున్నాం అంటలేరు. పనికిరానిది వచ్చి తీసుకొచ్చి పెడుతుర్రు.
మళ్ళీ శాతకాలు
పనికిరాని కూడా ఆడ
అంటే మేము ఎవరికి
సార్ ఏమైనా
పెట్టొద్దు కదా
చెప్పుకోవాలి మరి?
మాట్లాడితే.
మేడం, పనికిరాని ఆడ ఎందుకు పెట్టాలి మేడం?
మొన్న ఒక టీచర్ చచ్చిపోయిందట, ఏం లొల్లి లేదు. మరి చేసి చేసి పనులు మీ పిల్లల కోసం చేసి మేము చచ్చినా మాకు ఎవడు ఉండడు గ్యారంటీ.
వస్తువు కూడా పెట్టొద్దు కదా. ఇప్పుడు పనికిరాని కూడా ఆడ పెట్టొద్దు కదా. వాళ్ళు పోయి అదే పనికిరాని పట్టుకొస్తారు.
ఇది ఎందుకు పనికిరాదు? ఇంట్లో ఏముంది? ఇది పట్టుకొచ్చారు, ఏముంది అందులో?
ఇప్పుడు ఇది కాదు పట్టుకొచ్చింది, ఇది ఇట్లా నువ్వు ఇట్లా మేడం నీవు ఇట్లా చేయకు
మరి ఎక్కడి నుంచి వచ్చింది
వాళ్ళు షాపింగ్.
అని.
తెలియజేయడం ఇది చేసినారని చెప్పి తెలిసి విచారణ కొరకై జిల్లా కలెక్టర్ గారు ఆదేశించినందున ఈరోజు విచారణ చేపట్టడం జరిగింది. విచారణ చేస్తున్నాము. ఇక్కడ భోజనము, తర్వాత ఫ్యాకల్టీ లెక్చరర్స్ కొరత ఉందని, అదేవిధంగా వాటర్కి సంబంధించినటువంటి కొరత ఉందని చెప్పి వారు తెలియజేసినారు. ప్రతి సమస్యను కూడా ఇక్కడ పరిష్కరించడానికి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు వారి దృష్టికి తీసుకొని ప్రతి సమస్యను కూడా ఇక్కడ పరిష్కారం తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నాను.
అంటే రెగ్యులర్ ఇన్స్పెక్షన్లో భాగంగానే ఈరోజు వచ్చినామంటున్నారా, లేకుంటే పిల్లలు రోడ్డు మీద ధర్నా చేయడం వల్ల వచ్చినారు?
రెగ్యులర్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తున్నాము. వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు వాళ్ళందరూ రెగ్యులర్ ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇట్లా జరిగిందని చెప్పి తెలవడం వల్ల ఇమీడియట్గా జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు రావడం జరిగింది.
సార్, ఇక్కడ వచ్చేది కాదు. ఇక్కడ మీరు ఇన్స్పెక్షన్ చేసిన దాంట్లో ఏమేమి లోపాలు ఉన్నాయో సార్?
అవన్నీ మేము విచారణ చేస్తున్నాం. మధ్యలో పనికి వెళ్తుంటే మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాం.
Thank you sir.